హలో ఫ్రెండ్స్, ప్రపంచంలో నువ్వా నేనా అంటూ ముందుకెళ్లే దేశాల్లో అమెరికా అలాగే రష్యా ఈ రెండు కంట్రీస్ అయితే ఉన్నాయి. ఈ రెండు కంట్రీస్ మధ్య అగ్గి అటేస్తే బొగ్ అనే గొడవలు అయితే ఉన్నాయి. అయితే రీసెంట్గా రష్యా ఒక అన్ఎక్స్పెక్టెడ్ డెసిషన్ తీసుకునింది. అదేంటంటే అమెరికా యాప్స్ ఏవైతే ఉన్నాయో, అమెరికా వాళ్ళు ప్రవేశపెట్టిన యాప్స్ ఏవైతే ఉన్నాయో వాట్సాప్ కావచ్చు, టెలిగ్రామ్ కావచ్చు, వీటిల్ని బ్యాన్ చేశారంట. సడన్గా బ్యాన్ చేశారంట. అక్కడైతే ఈ రెండు అప్లికేషన్లు పనిచేయవంట. సో ఇది రష్యా తీసుకున్న ఒక మంచి డెసిషన్ అనేది నా అభిప్రాయం. ఇలాగే ఇండియా కూడా ఒక మంచి డెసిషన్గా తీసుకొని బయట కంట్రీస్, ముఖ్యంగా అమెరికా కంట్రీ ఏదైతే ప్రవేశపెట్టిన యాప్స్ వాటిల్ని రిమూవ్ చేసి, వాటిని బ్యాన్ చేసి మన యాప్స్ ఏవైతే ఉంటాయో వాటిల్ని యూజ్ చేయండి, వాటిల్ని ఉపయోగించండి అని చెప్పని మంచి డెసిషన్ని నరేంద్ర మోడీ గారు తీసుకొని మన దేశంలో ప్రజలందరూ కూడా సరే అమెరికా యాప్స్ యూజ్ చేయకూడదు, అలాంటి ఏదైనా ఒక పాలసీ ఒకటి తీసుకొస్తే బాగుండేమో అనేది అనిపించింది. అలాగే ఈ యాప్స్ ఏవైతే ఉంటాయో వాటిని బ్యాన్ చేశారు కదా, సో అలానే మెయిన్గా ఇన్స్టాగ్రామ్ని బ్యాన్ చేస్తే దరిద్రం వదిలిపోద్దబ్బా. మన దేశంలో ఎంతోమంది పెళ్ళైన అమ్మాయిలు కావచ్చు, పెళ్ళిగాని అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు బలైపోయారు అంటే ఈ ఇన్స్టాగ్రామ్ వలన. సో కాబట్టి ఇన్స్టాగ్రామ్ని ముందు ప్లే స్టోర్ యాప్లో నుంచి తీసేస్తే చాలామంది బాగుపడతారు, చాలామంది ఫ్యామిలీస్ బాగుపడతాయని నా అభిప్రాయం. సో మరి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో, మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. Until then thank you, bye bye.